ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా మాజీ కౌన్సిలర్ ధర్మపురి శ్రీనివాస్ ఆధ్వర్యంలో బాణాపురం ఆంజనేయ స్వామి దేవాలయంలో మహామృత్యుంజయ హోమం నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే త్వరగా కోలుకొని ప్రజాక్షేత్రంలోకి రావాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ ముత్యాల దయాకర్, బీఆర్ఎస్ నాయకులు అనంతుల ఆంజనేయులు, ఉల్లెంగుల సందీప్, మామిడాల రాజు, తుంగ సతీష్, చల్ల శివ, పురోహితులు త్రిలోక్ నాథ్ తదితరులు పాల్గొన్నారు.
భోలే భోలే నాథ మహాదేవ హరధాంగి ధారా.
గౌరవనీయులు పెద్దలు, జనగామ శాసనసభ్యులు, ఈ ప్రాంత అభివృద్ధిదాత డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారు క్షేమంగా ఈ ప్రజాక్షేత్రంకు రావాలని ఈరోజు జనగామ బాణాపురం ఆంజనేయ స్వామి టెంపుల్లో మృత్యుంజయ హోమం చేయడం జరిగింది. దాని ఒక ఉద్దేశము సార్ క్షేమంగా ఉండాలి, సార్ పిల్లలు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ క్షేమంగా ఉండాలి, సంతోషంగా ఆరోగ్యాలు ప్రసాదించాలన్న దేవుణ్ణి, వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని, నరసింహస్వామిని కోరడం జరిగింది. సర్వే జన సుఖినో భవంతు.
మన జనగామ ఎమ్మెల్యే గారు డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మన ధరపురి శ్రీనివాసు మాజీ కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క హనుమాన్ మందిరంలో బాణాపురంలో మహామృత్యుంజయ హోమము చేయడం జరిగింది. ఎప్పుడే పూర్ణాహుతి అయింది కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఎల్లప్పుడూ ఈ యొక్క ప్రజల మన్నన ఇట్లనే పొందాలని, ప్రతిపక్షాలను పలకరించడంలో ముందుంటాడు, ప్రతిపక్షాలతోనే పలకరింపులు తెప్పించుకోవడంలో కూడా ముందున్నటువంటి నాయకుని చూసిన తర్వాత ముచ్చటేసింది కాబట్టే అందుకనే నేను కూడా తనకు శుభాకాంక్షలు తెలపడానికి ముందుకొచ్చాను.